వ్యక్తిని పోగొట్టుకోవడం చాలా బాధేస్తుంది. ఏదేమైనా ఆయన ఆశయాలు ఈ తెలుగు జాతికి ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఆయన చెవుల్లో ఎప్పుడూ రింగుమంటూ ఉంటాయి, వినపడతా ఉంటాయి. తప్పకుండా మళ్ళా తెలుగు జాతిని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో తీసుకుపోవడానికి, అదే మరి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ నష్టపోయింది, ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి రామోజీరావు గారి ఇచ్చిన స్ఫూర్తితో ముందుకు పోతానని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈనాడు ప్రేక్షకులకి, ఈటీవీ ప్రేక్షకులకి, రామోజీరావు గారి ఈరోజు ఈ సంస్థలో పనిచేసే సిబ్బందికి, అదే మరి కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. వారికి భగవంతుడు ఒక శక్తిని ఇవ్వాలి. ఆ శక్తితో మళ్ళీ ఈ లెగసీని కంటిన్యూ చేసి రామోజీ గారి యొక్క స్ఫూర్తి చిరస్థాయిగా ఉండడం కోసం, అదే సమయంలో ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా. ఆయన చేసిన పనులు శాశ్వతం, భవిష్యత్ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ తెలుగువారు ఉన్నాయి. సెలవు తీసుకుంటాను.
మీడియా మొఘల్ రామోజీ గ్రూప్స్ అధినేత పద్మ విభూషణ్ రామోజీరావు పార్థివ దేహాన్ని అటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు దంపతులు సందర్శించి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అనంతరం ఆయన కృషి మరవలేనిదంటూ కూడా ఆయనకు సంబంధించిన కొన్ని వ్యాఖ్యలను కూడా వివరించారు చంద్రబాబు నాయుడు. అదేవిధంగా మనం బిగ్ టీవీ స్క్రీన్ పైన చూస్తున్నాము, మెగాస్టార్ చిరంజీవి రామోజీరావు భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులర్పిస్తున్నారు. ఆయన కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలియజేస్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాము. రామోజీ మృతి పట్ల సంతాపంగా రేపు సినిమా షూటింగ్లన్నీ కూడా నిలుపుదల చేస్తున్నట్లుగా ప్రకటించారు. మీడియా మొఘల్ రామోజీ మృతి తీరని లోటు అంటూ వెంకయ్య నాయుడు ఆయన యొక్క స్పందన తెలియజేశారు. రామోజీరావు సేవలు చిరస్మరణీయమంటూ, జర్నలిజంలో విలువలకు ప్రతిరూపమే రామోజీరావు అంటూ కూడా కొనియాడారు మెగాస్టార్ చిరంజీవి. రామోజీ సంస్థల చైర్మన్ రామోజీరావు అస్తమయం తీరని లోటు అంటూ కూడా ప్రతి ఒక్కరూ అటు రాజకీయవేత్తలు కానీ సినిమా ప్రముఖులు కానీ రామోజీరావు గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా అమోఘం, అభినందనీయమంటూ కూడా ఆయన సేవలను కొనియాడుతూ బాధాతప్త హృదయాలతో అశ్రు నివాళిని అర్పిస్తున్నారు. రామోజీ గ్రూపు సంస్థల చైర్మన్ పద్మ విభూషణ్ రామోజీరావు అంత్యక్రియలను రేపు అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి సీఎస్ శాంతికుమారికి ఆదేశాలైతే జారీ చేశారు. ఇక ఏర్పాట్లను పర్యవేక్షించాల్సిందిగా అటు రంగారెడ్డి జిల్లా కలెక్టర్, సైబరాబాద్ కమిషనర్లను కూడా సీఎస్ ఆదేశించారు. సీఎస్ ఉత్తర్వుల మేరకు ఇక రంగారెడ్డి జిల్లా collector K Shashank, joint collector, RDO, municipal commissioner Ramoji film సిటీలో అంత్యక్రియల ఏర్పాట్లను పరిశీలించారు.